మరి సుప్రీం కోర్టు మాకే అనుకూలంగా తీర్పు చెప్పింది, జగన్మోహన్ రెడ్డి పాపం మండింది అని చెప్పేసి వేస్తున్నారు.
కళ్ళు దొబ్బినాయా నీకు?
పాపం మండింది
వాళ్ళు అడిగిన క్వశ్చన్ ఏంది? నువ్వు చదువుకోలేదా? నీకు చదువుకోవడం చేత కాలేదా నీకు?
సార్ నాకు.
సుప్రీంకోర్టు వాళ్ళు జడ్జీలు అడిగిన ప్రశ్న ఏందో నీకు వినపడలేదా? లైవ్లోనే చూపించారు కదా నీకు.
Yes sir, yes sir, yes sir.
మరి
వాళ్ళు వాళ్ళ హ్యాండిల్స్లో టీడీపీ, జేడీపీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్స్లో వీటిలో జగన్మోహన్ రెడ్డి పాపం పండింది, వైవి సుబ్బారెడ్డి పదవి దాచిపెట్టారు, ఇలాంటి రాస్తున్నారు అన్నీ కూడా. అంటే
మరి ఇలాంటి రాస్తుంటే మీలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారు? గాడిదలు కాస్తున్నారా?
సార్ చెప్పే
సుప్రీంకోర్టు వాళ్ళు ఇదిరా బాబు చెప్పిందని చెప్పొద్దా మీరు ప్రజలకి? మీరు ఎందుకు చెప్పడం లేదు? వాడు రాశారు వాడు రాశారు అంటే ఏందా? వాడు రాస్తారా? వాడు అలా తప్పుడు వార్తలే రాస్తారు. ఏబిఎన్ రాధాకృష్ణమూర్తి ఉన్నాడు, 3 సంవత్సరాల కింద కేసు పెట్టారు ఆయన మీద. తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళ వెబ్సైట్లో మరియమ్మ కనపడింది, యేసుప్రభు కనపడ్డాడని చెప్పి నానా గోలా చేశాడు, పెద్ద పెద్ద అక్షరాలతో రాశాడు. సుబ్రహ్మణ్య స్వామి గారిని పిలిచారు, ఆయన కేసు పెట్టాడు, 100 కోట్ల రూపాయలు పరువు నష్టం దావా వేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు కోటి రూపాయలు స్టాంప్ డ్యూటీ కట్టారు. కేసు ఫైనలైజ్ అయిపోయింది, థరోగా ఇన్వెస్టిగేట్ చేశారు, అట్లాంటి ఏమీ లేవు అన్నారు. మరి ఇంతవరకు జడ్జిమెంట్ బయటకు ఎందుకు రాలేదు? అది కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిందే కదా, ఈ లడ్డు కూడా దానికి సంబంధించిందే కదా.
అవును సార్,
మరి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఏం చెప్పాడు, ఆయన ఏం చెప్పాడు? చెవుల్లో ఏమైనా సీసం పోసుకున్నాడా చంద్రబాబు నాయుడు? వినపడలేదా? సుప్రీంకోర్టు వాళ్ళు లైవ్ చూడలేదా నువ్వు? లైవ్లో ఏమడిగారు వాళ్ళు? లడ్డూను ఎప్పుడన్నా పరీక్షించారా అని అడిగారు ఒక ప్రశ్న. 18వ తారీఖు మీరు బయటకు వచ్చి చెప్పేశారండి చంద్రబాబు నాయుడు గారు, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండేవాళ్ళు మీరు అలా ఎలా చెప్తారు? ఇన్వెస్టిగేషన్ చేయకుండా నిర్ధారణ జరగకుండా మీరు ఎలా చెప్తారు? 18వ తారీఖు మీరు చెప్పారు. ఎప్పుడో జూలై 23వ తారీఖే వనస్పతి లాంటిది కలిసి ఉండవచ్చు అని ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ చెప్పాడు. 2 నెలల తర్వాత మీరేమో పంది మాంసము గాడిద పెంట అని చెప్పి చెప్తున్నారు. 25వ తారీఖు ఏమో ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. సెప్టెంబర్ 20వ తారీఖున సిట్ వేశారు. సిట్ వేస్తే కదా వాస్తవం తెలిసేది. వాస్తవం తెలియకుండా నువ్వు ఎట్లా చెప్పావు కదా సుప్రీంకోర్టు పడురాలు కొట్టింది చంద్రబాబు నాయుడిని. దానికి మళ్ళీ పురంధరేశ్వరి దిక్కుమాల సమర్థింపు ఒకటి. వాళ్ళు ట్విట్టర్ హ్యాండిల్లో పెడతా ఉంటారండి. వాళ్ళు ట్విట్టర్ హ్యాండిల్ అట్టబెట్టక ఏం పెడతారండి? చంద్రబాబు నాయుడు ఇట్లాంటి చాలా చెప్తుంటాడు. ఇంతకుముందు చెప్పలేదా ఏంది? ఇంతకుముందు చెప్పలేదా నీకు?
చెప్పాడు సార్, చెప్పాడు సార్.
మరి ఇంకేంది? అమరావతిలో 2018లో అమరావతిలో ఒలింపిక్స్ పెడుతున్నా, గెలిచిన వాళ్ళకి నోబెల్ ప్రైజులు ఇప్పిస్తా అన్నాడు. ఒలింపిక్స్లో గెలిచిన వాళ్ళకి గోల్డ్ మెడల్ ఇస్తారు, లేకపోతే సిల్వర్ మెడల్ ఇస్తారు, కానీ నోబెల్ ప్రైజ్ ఎవడన్నా ఇస్తాడా? ఆయన చెప్పే మాటలన్నీ ఇట్లనే ఉంటాయి. ఇంకా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఇట్లనే ఉంటాయి. ఇంకా లోకేష్ బాబు ఉన్నట్టు రెడ్ పుస్తకం తీసేయి, ఇంకా పవన్ కళ్యాణ్ ఉన్నా అంటే అదే బాబు తీసేయి, వీళ్ళందరినీ సనాతన ధర్మం సనాతన ధర్మం అంటాడు. సనాతన ధర్మం అనేటువంటిది నీకు తెలియదు, నాకు తెలియదు. సనాతన ధర్మం అంటే కంచి కామకోటి పీఠాధిపతులు కానీ, శృంగేరి మఠంలో ఉండేటువంటి వాళ్ళు కానీ, వేదాల మీద మంచి అవగాహన ఉన్నవాళ్ళు కానీ, దింటి పట్ల విశ్వనాథ శాస్త్రి గారని మనకి ఇంతకుముందు ఒక ఆయన ఉండేవాడు. ఏంటి ఆయన పేరు?
దిండి సత్యనారాయణ.
అందుకనే చెప్పేటప్పుడు జాగ్రత్తగా వినాలి మీరు కూడా యాంకర్స్.
Okay okay sir.
Dindibhatla Viswanatha Sastry గారు రాజమండ్రి వాసి.
Dindibhatla Viswanatha Sastry గారు, రాజమండ్రి,
రెండవ ప్రపంచ యుద్ధము జరుగుతున్నప్పుడు హిట్లర్ గారు ఆయన్ని జర్మనీ తీసుకెళ్లారు. ఆయన వేదాల్లో సారం బాగా తెలిసినటువంటి వాడు. రాకెట్లు ఎట్లా తయారు చేయాలి, జెట్ ఎయిర్ క్రాఫ్ట్స్ ఎట్లా తయారు చేయాలి, సబ్మెరైన్స్ ఎట్లా తయారు చేయాలి తెలిసినటువంటి వ్యక్తి. ఆయన్ని తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి ర్యాకెట్స్ డిజైన్ ఎలా చేయాలి, ర్యాకెట్స్ను పైకి ఎట్లా పంపించాలి అని డిజైన్ చేయించుకున్నాడు ఆయన చేత. మొన్న 10 సంవత్సరాల కిందనే ఆయన భార్య చనిపోయింది. ఆయన జర్మనీలోనే చనిపోయాడు. ఆయన భార్యకి నిన్న మొన్నటి దాకా జర్మనీ వాడు పెన్షన్ ఇచ్చారు.
జర్మనీ వాళ్ళు.
ఎత్తుక్కొని కనపడుతుంది. అలాంటి మేధావులు ఉన్నారు. అలాంటి మేధావులు చెప్పాలి ఆగమశాస్త్రం అంటే ఏమిటి, సనాతన ధర్మం ఏంటి ఆయన చెప్పాలి. పోనీ అక్కడ దాకా లేరు, ఆయన చనిపోయారు, ఆయన పేరు ఎవరికి తెలియకపోవచ్చు. నేను ఫస్ట్ టైం చెప్తున్నా, చూసుకోండి ఒకసారి. మనకి ఇప్పుడు ఉన్నటువంటి చాగంటి కోటేశ్వరరావు గారు కానీ, గరికపాటి నరసింహారావు గారు కానీ, కంచి కామకోటి పీఠాధిపతులు కానీ, ఇలాంటి వాళ్ళు కనుక చెప్తే అర్థము పరమార్థము ఉంటాయి.
చాగంటి గారు.
పవన్ కళ్యాణ్ మనం చెప్పదగ్గ వ్యక్తులమా? మనకు తెలియదు. ఆగమ శాస్త్రము ఆ పేరు తెలుసు, సనాతన ధర్మము అంతవరకు తెలుసు మనకి. ఆ సనాతన ధర్మం పూర్వాపరాలు ఏంది మనకి ఎవరికి తెలియవు. పోనీ ఆయనకేమైనా తెలుసా? ఆయనకి తెలియదు. నా కూతురు క్రిస్టియన్ అప్పా, నా కూతురు క్రిస్టియన్ అప్పా, నా కూతురు క్రిస్టియన్ అప్పా అంటాడు. నా భార్య క్రిస్టియన్ అప్పా, నేను ఇప్పించానబ్బా, నేను బ్యాప్టిజం పుచ్చుకున్నానబ్బా అంటాడు. మా అమ్మాయిని తీసుకెళ్ళి సైన్ చేయించానంటాడు. ఆ అమ్మాయి ఏమో మేజరు, మైనరు చేత సైన్ చేయాల్సిన పని ఉంది. ఆమె సైన్ చేసి ఉంటుంది, గార్డియన్ కింద నేను సైన్ చేసి ఉంటాడు. పైనుంచి కిందకి దిగొచ్చి మళ్ళీ దిక్కుమాలిన మీటింగ్ కూడా పెడతాడు ఆయన. సనాతన ధర్మాన్ని గురించి చెప్పదగ్గ వ్యక్తి అంటే కాదు, మామూలుగా మాట్లాడమే తెలియదు ఆయనకి. నడ్డి మీద తంత, ముడ్డు మీద తంత, నాలుకతో నేలని గీకిస్తా, తలకాయ నరికేస్తా, క్షౌరము చేసేస్తా, గడ్డము పీకేస్తా, గుబిలి తీసేస్తా, తొక్కేస్తా మిమ్మల్ని అంటాడు. అంత థర్డ్ క్లాస్ లాంగ్వేజ్ మాట్లాడతాడు. మా నాన్నగారు దీపానికి చుట్టంటించుకున్నాడని చెప్తాడు. ఇంకొక బ్రదర్ వచ్చేమో అసలు దేవుడు దెయ్యం ఏంటండి, అంతా దిక్కుమాలిన ప్రచారాలండి అంటాడు. వీళ్ళు కూడా నా సనాతన ధర్మాన్ని గురించి మాట్లాడితే ఎట్లా? కాస్త కూస్త దైవభక్తి ఉన్నటువంటి వాడిని తిరుమల తిరుపతి దేవస్థానానికి, అనంతస్వామి గుడికి నేను వెళ్ళినప్పుడు నాకు జరిగిన అనుభవాలతో సహా నేను వీడియోలు పెట్టా. సనాతన ధర్మం అంటే ఏందో నాకే తెలియదు. ఇంకా అట్లాంటిది పవన్ కళ్యాణ్కి ఏం తెలుస్తుంది? పవన్ కళ్యాణ్ బ్రదర్ నాగబాబుకి ఏం తెలుస్తుంది? చిరంజీవికి ఏం తెలుస్తుంది? వీళ్ళ చెప్పదగ్గ వ్యక్తులు కాదుగా. మరి ఇంకేంది వీళ్ళు చెప్పేది ఏంది, మనం వినేది ఏంది? అంటే ఏదో తెలుగులో సామెత చెప్తారు చూసావు, ఏమో వినేవాడు కనుక వీపీ అయితే చెప్పేవాడు చంద్రబాబు, వినేవాడు వీపీ అయితే చెప్పేవాడు పవన్ కళ్యాణ్ అన్నమాట. ఏం చెప్పినా కానీ ప్రజలు మేము ఏం చెప్పినా కానీ విన్నారని అనుకుంటున్నారు.
ఈవీఎంలు మేనేజ్ చేసి గెలిచామన్న సంగతి తెలియట్లా. ఒక్క 6 నెలలు ఆగండి, డొక్క పగులుతుంది వీళ్ళందరికీ. You take it granted, it is going to happen.
ఎలా జరుగుతుంది అంటారు?
ఏముందండి, సోర్స్ ప్రోగ్రామ్ బయటికి తీస్తారు, ఏముంది? ఆ ప్రోగ్రామ్ రాసిన వాడికి 100 కోట్లు 200 కోట్లు ఆశ చూపించుంటారు. వాడికి ప్రతిరోజు భయమే, ఎప్పుడు చంపేస్తారని భయం వాడికి. ఎందుకు వచ్చిన బాబురావు ఈ బతుకు అని చెప్పి వాడికి ఇచ్చిన డబ్బులన్నీ కూడా పెళ్ళాం పిల్లల మీద ట్రాన్స్ఫర్ చేసో ఎక్కడో డిపాజిట్ చేసో వాడు సేఫ్గా ఉన్న ఫైన్ మార్నింగ్ సూసైడ్ నోట్ రాసిపోయాడు అనుకో, రాదా బయటికి? వస్తుందా రాదా?
వస్తుంది.
మరి ఇంకేంది, తయారు చేసింది ఎవరు? ఈసీఐఎల్ వాళ్ళు తయారు చేయించారు, బీఈఎల్ బెంగళూరు వాళ్ళ చేత తయారు చేయించారు. భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్లో నలుగురు పర్సన్స్ని డైరెక్టర్గా అపాయింట్ చేసినటువంటి వాళ్ళు బీజేపీ వాళ్ళే. ఆ నలుగురిలో ముగ్గురు మనుషులు ప్రోగ్రామింగ్లో ఎక్స్పర్ట్స్. మరి వాళ్ళే రాసింటారేమో, ఎవడు చెప్పాలి ఇదంతా? జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి చెప్పాలి. ఏం చేయాలైనా రాష్ట్రపతి భవనం ముందు నిరాహార దీక్ష కూర్చోబోయా నువ్వు. మద్రాసు రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విడగొట్టి ప్రత్యేక ఆంధ్ర కోసం అని చెప్పి తెలుగు జాతికంటూ ఒక రాష్ట్రం ఉండాలని చెప్పి వాళ్ళందరూ చేసినట్టు వాళ్ళు కాదా? వాళ్ళందరూ నిరాహార దీక్షలు చేయలేదా? 50 రోజులు 55 రోజులు చేయలేదా ఏంది? నువ్వు కూడా చేయట్నే. నువ్వు చేయకపోగా, నువ్వు చెప్పకపోగా ఆ ఒంగోలుకి సంబంధించిన ఆయన 12 నియోజకవర్గాలలో నాకు సంబంధించిన వాటిలో చేరిందని 6 లక్షలు ఫీజు కడితే నువ్వు ఆయనకి ఏమీ సపోర్ట్ చేయకపోతివి. చివరికి ఆయన పోయి జనసేనలో జాయిన్ అయ్యా. నిజాలు బయటికి ఎట్టొస్తాయి? నువ్వు నేను ఎంత వాదించుకుంటే మనకి ఏం లాభం? 60% టీడీపీ కూటమికి పోయినాయి, 40% జగన్మోహన్ రెడ్డికి వచ్చినాయి, కనపడతానే ఉంది. చేయాల్సింది ఎవరు? వాళ్ళు చేయాలా? నువ్వు నేను టీవీలో అరిస్తే ఏం లాభం? మా పెడితే మన మీద కేసులు పెడతారు, 4 దెబ్బలు వేస్తారు. ఏం పోయింది? రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెడితే అందరిలాగా నేను చిప్ప పట్టుకుంటాను, చుట్టుపక్కల వాళ్ళందరికీ ఇదిరా బాబు నీ ఇంగ్లీషు, హిందీ, తెలుగు, తమిళ్లో చెప్తా, సరిపోదు. ఏం చేస్తాము? నన్ను ఏమీ చేయలేవు. ఈ ధైర్యం అనేటువంటిది ప్రజల్లో రావాలి. ప్రజల్లో వస్తే అప్పుడు వస్తుంది. ప్రతి ఊళ్ళో కూడాను టీడీపీ వర్గము వైసీపీ వర్గం ఉన్నాయా? వైసీపీ వర్గంలో ఉండేవాడు బయటకు వస్తారు. 10 మంది, 20 మంది, 100 మంది, 10,000 మంది అవుతుంది, కుదురుతుంది. ఏబిఎన్ ఛానల్లో అదే పనికి బండ బూతులు చెప్తా ఉంటారు. ఒకటికి 100 సార్లు చెప్పేసరికి అవతల నిజమే అనుకుంటారు. అదేగా తప్పుడు ప్రచారం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద అంత చేడు చెప్పావు నువ్వు. సచ్చినట్టు ఇప్పుడు నువ్వు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరు మార్చి ఇంప్లిమెంట్ చేయాల్సిందే. ఇసుక ఫ్రీ అన్నావు, ఫ్రీగా ఎక్కడ దొరకడం లేదు, అందరికీ తెలిసిందే. 99 రూపాయలు లిక్కర్ అన్నావు, అది బీరా బ్రాందీయా సారాయా చెప్పవు. 3 సిలిండర్లు అంటావు, అది సంవత్సరానికి 3 సిలిండర్లా, 5 సంవత్సరాలకు 3 సిలిండర్లా చెప్పవు.